400 ఎకరాల భూమి మీద BRS డబుల్ గేమ్ ఆడుతుండ్రు. గదే మరి పబ్లిక్ తెలుస్తలేదు.
గిదే హెచ్యు ల్యాండ్ పై KCR సర్కార్ కోర్టులో ఏం చెప్పిందో ఎరికేనా?
ఏం చెప్పింది?
ఇక 400 ఎకరాల భూమితో హెచ్యుకి సంబంధమే లేదు, అసలు యూనివర్సిటీకి 1700 ఎకరాల అవసరమే లేదని వాదించే.
గదోకే గీ ముచ్చట చూడుర్రి, 400 ఎకరాలే కాదు, ఆడున్న మరో 134 ఎకరాలు యూనివర్సిటీవి కాదని చెప్పింది. వాటిని ప్రైవేట్ విద్యా సంస్థలకు అమ్మేస్తామని చెప్పే. అమ్మని లత్కోరు కొడుకులు ఎంత డబుల్ గేమ్ ఆడుతుర్రు. ఇప్పుడు వద్దంటారు, గప్పుడు అమ్మేద్దాం అంటారు. అధికారంలో ఉన్నప్పుడు ముచ్చట, పోయినాక మళ్ళో ముచ్చట.
ఇక పబ్లిక్ తో మజాక్ చేస్తుర్రు, దెబ్బతింటారు కొడుకులు.
ఆల్రెడీ తిన్నారు, ఇంకా సిగ్గురాలే బాడకగాళ్లకు. గంతే మళ్ళా.